I P L star player Faf du Plessis సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో
Taste Daily. Taste the Daily.
తాను ఆడబోనని సోషల్ మీడియా వేదికగా ప్రకటించాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి జరగనున్న వేలంలో తన పేరు కూడా నమోదు చేసుకోలేదని చెప్పాడు. ఐపీఎల్ కెరీర్లో తనకు మద్దతుగా నిలిచిన ఫ్రాంచైజీ మేనేజ్మెంట్, కోచ్, ప్లేయర్స్ అందరికీ thanks చెప్పాడు. ఐపీఎల్లో పద్నాలుగు సీజన్ల జర్నీ తర్వాత ఈ ఏడాది జరగనున్న వేలంలో నా పేరు నమోదు చేసుకోకూడదని నేను నిర్ణయించుకున్నాను. నా కెరీర్లో ఈ లీగ్ ఒక పెద్ద భాగం. భారత్ నాకు ఎంతో ఇచ్చింది, స్నేహితులను ఇచ్చింది, పాఠాలను నేర్పింది, ఎన్నో జ్ఞాపకాలను కూడా ఇచ్చింది. ఇండియాకు నా హృదయంలో ప్రత్యేక స్థానం ఉంది. ఇప్పుడు మరో ఛాలెంజ్ తీసుకున్నాను. ఈ సంవత్సరం పాకిస్తాన్ సూపర్ లీగ్లో ఆడాలని డిసైడ్ అయ్యాను. ఇదొక అరుదైన అవకాశంగా భావిస్తున్నానని ఫాఫ్ డూప్లెసీ రాసుకొచ్చాడు. డూప్లెసీ నిర్ణయంతో ఫ్యాన్స్ అందరూ షాక్కు గురయ్యారు.
Taste Daily. Taste the Daily.
ఐపీఎల్ను వదులుకొని పాకిస్తాన్ సూపర్ లీగ్లో ఆడుతుండటంతో ఇండియాలోని ఫాఫ్ డూప్లెసీ ఫ్యాన్స్ అంతా డిసప్పాయింట్ అయ్యారని చెప్పాలి.